సార్, అలాగనే ఇప్పుడు వెన్నెముక surgery చేయించుకున్న వాళ్ళు నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు అంటారా? అంటే ఎన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలి? దాని తర్వాత వాళ్ళ లైఫ్ అంతా అంటే లైఫ్ స్టైల్ అంతా నార్మల్గానే ఉంటుందంటారా?
2 to 3 months కొంచెం రెస్ట్ అడ్వైజ్ చేస్తున్నామండి.
ఆహా! ఓకే.
ఎందుకంటే surgery 2-3 types of surgeries ఉంటాయి.
హ్మ్. హ్మ్.
డిస్క్ surgery అంటే కనుక జస్ట్ బయటకు వచ్చిన పీస్ వరకే రిమూవ్ చేస్తాము.
హ్మ్. హ్మ్.
సో ఏమవుద్దంటే స్కిన్ హీల్ అయిపోతుంది, కానీ లోపల మజిల్స్ అన్నీ హీల్ అవ్వడానికి మనకు 2 to 3 months పడుతుంది.
Okay.
2 to 3 months complete bed rest మేము అడ్వైజ్ చేయం.
హ్మ్.
వాళ్ళు లేచి 1 మంత్కి కొంచెం ఇంట్లో కిచెన్ దగ్గరికి వెళ్ళి కాఫీ టీ వండుకోవడం, కాఫీ టీ చేసుకోవడం, కాస్త ఒక కర్రీ రైస్ వండుకోవడం, ఇంటి బయటకు వెళ్ళి ఫంక్షన్స్కి వెళ్ళి దగ్గరలో ఇంటి బయటకు వెళ్ళి వాకింగ్ చేసుకొని రావడం, అవన్నీ 1-1.5 మంత్ నుంచి అలౌ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. ఓకే.
3 months తర్వాత నుంచి వాళ్ళు రెగ్యులర్ డైలీ యాక్టివిటీస్కి యాజ్ యూజువల్ surgery బిఫోర్ ఎట్లా ఉన్నారో 3 months తర్వాత నుంచి అందరికీ అలౌ చేస్తాం.
హ్మ్.
చిన్న చిన్న జాగ్రత్తలు ఉంటాయి. అంటే కొంచెం ఎక్సర్సైజ్ యాడ్ చేయడం, వెయిట్ పెరగకుండా చూసుకోవడం, పెద్ద పెద్ద వంగి ఇందాకలు మీకు చెప్పినట్టు వంగి బరువులు ఎత్తడాలు, వంగి ముగ్గులేయడాలు అలాంటివి కొంచెం ఎక్కువ స్ట్రెస్ అవ్వకుండా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా వాళ్ళ డైలీ యాక్టివిటీస్ వాళ్ళు చేసుకోగలుగుతారు.
హ్మ్. ఓకే. ఓకే.